హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, మీ స్టైల్ వీడియో అయితే మిస్ అవుతున్నాను అక్క, పొద్దున్నే లెగడం, బయట వాతావరణం చూపించడం అవన్నీ కూడా ఇదివరకు చూపించేవారు, ఇప్పుడు నేను మిస్ అయిపోతున్నాను, మీరు చూపించట్లేదని. అంటే కొంచెం చేంజెస్ చేస్తే మన వాళ్ళు ఇంట్రెస్ట్గా చూస్తారు కదా అని చెప్పేసి నేను అలాగా కొంచెం వెనక నుంచి మధ్యలోంచి అలా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో ఇప్పుడు మీకోసం అయితే మార్నింగ్ నుంచి అయితే చూపిస్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఈరోజు పర్లేదు, కొంచెం ఎండ వచ్చింది. అంతకంటే ముందు అయితే మొత్తం మబ్బు అనమాట. ఇంకా తులసి చెట్టు కొంచెం ఎండిపోయిందండి, ఎందుకంటే ఆకులు రాలుతున్నాయని చెప్పేసి మా వారు ఏం చేశారంటే ఇలాగ కొంచెం హ్యాండ్ తోటి ఇలా ఇలా కొడితే కిందకి రాలుతాయి కదా, అలా కొట్టేసరికి కిందున్న వేర్లన్నీ కూడా కదిలిపోయి చనిపోయిందనమాట. ఇదిగోండి కెలాగ్స్ అయిపోయినాయి. దీంట్లో జెప్టోలో ఆర్డర్ ఇస్తే ఇప్పుడే వచ్చినాయి అనమాట. నేను వాడేది ఇదే చూడండి. 1 మంత్ వస్తుంది. ఎందుకో లాస్ట్ మంత్ అయితే 1 మంత్ కూడా రాలేదు. నేను ఎక్కువ తినేసినట్టున్నాను బాగుంది బాగుందని. సో ఇప్పుడైతే కొనుక్కున్నాను, 400 చేంజ్ అయితే అయినాయి. ఇంకా మార్నింగ్ అయితే సాంబార్ అయితే కాస్తున్నాను. ఈసారి టేస్ట్ అయితే బాగా వచ్చింది, ఎందుకంటే దాంట్లో ఒక పౌడర్ వేసాను. ఏం పౌడర్ అంటే, నేను చెప్పాను కదా ఒకసారి చట్నీ కోసము పౌడర్ చేసి పెట్టుకున్నాను, ఎప్పుడైనా ఎమర్జెన్సీగా చట్నీ కావాలంటే వాటర్ కలిపేసుకుంటే బాగుందని. ఏం చేశానంటే దాంట్లో శనగపప్పు, ధనియాలు, తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు అవన్నీ కూడా బాగా దోరగా ఫ్రై చేసి మిక్సీ పట్టేసి ఒక డబ్బాలో వేసుకున్నాను. ఎప్పుడైనా చట్నీ తక్కువ వస్తే 2-3 స్పూన్స్ వేసి వాటర్ వేసి కలిపేసి కొంచెం ఉప్పు వేసేసి తింటున్నాం అనమాట. అది బాగానే ఉంది. నాకేమనిపించిందంటే సర్లే ఒకసారి సాంబార్లో వేసి చూద్దాం ఆ పౌడర్ ఎలా ఉంటుంది, ఎలాగో శనగపప్పు అందులో ఏం లేవు కదా టేస్ట్ అనేవి మారడానికి. వేసానమాట 2 టేబుల్ స్పూన్లు. చాలా బాగుందండి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నేనైతే అలాగా సాంబార్ చేసినప్పుడల్లా అదే వేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే కడాయి పెట్టేశాను. కడాయి పెట్టేసి దాంట్లో కొంచెం అదే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకేమీ లేవు. యాక్చువల్గా క్యారెట్ కూడా ఉంది కానీ మర్చిపోయాను క్యారెట్ వేయడం, ఉన్న సంగతి గుర్తులేదు. ఎంతసేపు ఆనపకాయ వంకాయ చూశాను తప్ప ఫ్రిడ్జ్లో సాంబార్ కోసం ఇంకా ఏమన్నా వేయచ్చని చూడలేదు, మర్చిపోయాను అనమాట. నిన్న ఇంకొక సిస్టర్ కామెంట్ చేశారండి, అంటే నేను కటింగ్ చేస్తుంటే కొంచెం ఇరుకుగా ఉందన్నమాట, ఏదో అలాగే తిప్పలు పడుతూ కటింగ్ చేస్తే కొంచెం స్పేసియస్ ఇల్లు తీసుకోవచ్చు కదా సిస్టర్ అని అడిగారు. చూస్తున్నామండి అదే, ఎందుకంటే మనకి చిన్నపిల్లలు ఉన్నారు కదండి, బాగా అల్లరి చేస్తారు మావాడు, అరవడాలు గంతులేయడాలు. సో అవన్నీ కూడా ఓనర్స్ ఉంటే ఒప్పుకోరనమాట. ఏమో మీ సైడ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ మా సైడ్ కొంచెం ఇదిగా ఉంటారు, అంటే మా ఏరియా సైడు. కాబట్టి అవన్నీ చూసుకుంటున్నాం అనమాట. తొందరపడి ఇల్లు మారిన తర్వాత మన పిల్లల్ని వారు ఒక మాట అన్నారనుకోండి, మళ్ళీ షిఫ్ట్ అవ్వాలంటే ఇబ్బంది. అవన్నీ ఆలోచించే మా వారు కొంచెం ఒక అడుగు ముందుకేస్తారు, నాలాగా తొందరపడరు, కొంచెం ఆలోచించి ఆలోచించి మంచిలే తీసుకుంటారు. మేము చూస్తున్నాం ఖచ్చితంగా చేంజ్ అవుతాం, ఎందుకంటే ఈ ఇంటికి 8,500 అంటే చాలా అంటే చాలా టూ మచ్ అండి, అసలు టూ మచ్ అనమాట, ఇంకా చెప్పొద్దు. ఇది ఈ మాకున్న ఆ గోడలు చూసారు కదా, బండలు చూసారు కదా, కబోర్డ్ లేవు. సో ఇవన్నిటికీ 8,500 రెంట్ ఇస్తున్నాను. ఇంకొచ్చేసి 500 మనకి కరెంట్ బిల్ వస్తుంది అనుకోండి, అది మనం వాడుకుందే.
9,000 అవుతుంది. మళ్ళీ మెయింటెనెన్స్‌కి ఒక 200 అలా అవుతుంది. 9,200. ఇంకేం పోయినా కూడా మనమే రిపేర్ చేయించుకోవాలి ఇంట్లో. అది రూల్ అనమాట. ఏది పోయినా మనమే డబ్బులు పెట్టి రిపేర్ చేయించుకోవాలి మన సొంత ఇల్లులాగా. సో, ఇవన్నీ చూసుకుంటే చాలా అంటే చాలా దారుణం అని చెప్పుకోవాలి. మెయిన్ ఇక్కడ వచ్చేసి మాకేంటంటే కస్టమర్స్ కోసం ఆగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ కస్టమర్స్ అందరూ నాకు 4, 5 ఇయర్స్ నుంచి నా దగ్గరే కుట్టించుకుంటున్నారు కాబట్టి వాళ్ళ గురించి నాకు తెలుసు. నా గురించి వాళ్ళకి తెలుసు. వాళ్ళకి ఎలాగైతే బ్లౌజులు కుట్టాలో అలా కుడుతున్నాను. పైగా ఎంతో మందిని ఫిల్టర్ చేసి మరీ నేను ఒక 10 మందిని సెలెక్ట్ చేసుకున్నాను. అందులో కొంతమంది స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళ కోసం భరిస్తున్నాను. ఎందుకంటే పెద్ద బ్లౌజులు ఉంటున్నాయి, కొంచెం కష్టమైన బ్లౌజులు, కొంచెం నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు, వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే కొంచెం మోడల్స్ కుట్టించుకుంటారు కాబట్టి మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి అవి అవసరం. కాబట్టి వాళ్ళని కొంచెం భరిస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకొంతమంది ఏంటంటే డబ్బులు లేటుగా ఇస్తారు. కానీ ఎప్పుడిచ్చినా పర్లేదంటారు. అంటే నువ్వు నెలకిచ్చినా పర్లేదు, 2 నెలలకిచ్చినా పర్లేదు, నువ్వు కటింగ్ చేసుకుని, ఎడిటింగ్లు చేసుకుని, అవన్నీ చేసుకున్న తర్వాత నాకు ఇచ్చినా పర్లేదని కొంతమంది ఉన్నారన్నమాట. ఇంకొంతమంది నువ్వు వేసుకుని చూపించండి అక్క, ఏం ప్రాబ్లం లేదు, నాకు కొంచెం డబ్బులు తగ్గించండి అంటారు. ఇప్పుడు నాకు పర్మిషన్ ఇచ్చే వాళ్ళందరూ కూడాని డబ్బులు నేను తక్కువ చేస్తానన్నమాట. అంటే ఒక 100కో 70కో కుట్టేస్తాను. ఇంత అంత అని ఏం లేదు. వాళ్ళు నా చేతిలో ఎంత పెడితే అంత. ఎందుకంటే మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారు కదా, వేసుకుని చూపిస్తున్నానంటే ఒప్పుకుంటున్నారంటే అది కొంచెం మంచితనమే కదా. సో కాబట్టి నేను ఇంత ఇవ్వండి అని డిమాండ్ చేయను అనమాట. వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరినీ నేను దృష్టిలో పెట్టుకుని నేను ఇన్ని రోజులు ఇంకా ఇక్కడ ఉంటున్నానండి. మళ్ళీ నేను ఇల్లు షిఫ్ట్ అయ్యాను అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఇలాంటి వాళ్ళు దొరకాలి కదా, మళ్ళీ సెట్ అవ్వడానికి టైం పడుతుంది, మన స్టిచ్చింగ్ ఛానల్కి డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. అవన్నీ ఆలోచించుకుంటున్నాం. అయితే సాంబార్ కాసినప్పుడు నేను మిక్సీలో పట్టట్లేదు అనమాట. అదేమవుతుందంటే కలవట్లేదు, కలవక చిక్కగా అనిపించట్లేదు సాంబార్ అనేది, పలచగా ఉంటుందంటే ఎక్కువ పప్పు వేస్తున్నాను మళ్ళీని, పలచగా అవుతుంది అంటున్నారు కదా అని పప్పు ఎక్కువ ఉడకబెడుతున్నాను. సరే ఈసారి ఏం చేశానంటే మిక్సీలో పెట్టి రుబ్బేశాను అనమాట. కొంచెం టైం ఉంది బాగానే, టిఫిన్ చేయలేదు. మా వాళ్ళకంట వడలు కావాలంట, నేనైతే వడలు వేయలేదు, ఇంకా బయట నుంచి తెచ్చుకోనిలే, రోజు చేస్తున్నాను కదా నాకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుందని చెప్పేసి బయట నుంచి అయితే తెప్పించానని సాంబార్ చేశాను. కొంచెం మిక్సీలో పట్టేసి ఫస్ట్ వచ్చేసి చింతపండు పులుసు వేసానండి. మరీ చింతపండు పులుసు ఎక్కువ ఉన్నా కూడా మా వాళ్ళు తినరనమాట. లైట్గా కొద్దిగా, అంటే ఎంతంటే చిన్న సైజు నిమ్మకాయ అంత కన్నా తక్కువ అనమాట. ఏదో ఉంది అంటే ఉంది అలాగా ఉంటేనే తింటారు, పుల్లగా ఉంటే తినరు. అయితే ఇంకా ఫస్ట్ వచ్చేసి ఏం చేశానంటే చూసారు కదా, ఆనపకాయలు ఫ్రై చేశాను ముక్కల కింద కట్ చేసి. ఆ తర్వాత 2 టమాటాలు వేసాను. ఉడకపెట్టిన అంటే వాటర్ వేసేసి ఉడకపెట్టేశాను ఫస్ట్, ఎందుకంటే మళ్ళీ చింతపండు వేస్తే ఉడకదు కదా అందుకని చెప్పేసి. ఆ తర్వాత చింతపండు రసం వేసాను, మొత్తం మనకి ఎంతకైతే కావాలో లిక్విడ్ అంత వేసేసి, ఆ తర్వాత పప్పు వేసేసి బాగా కలిపేసి మరగబెట్టేస్తున్నానండి. మరగబెట్టిన తర్వాత పౌడర్ వేసాను అనమాట. మన దగ్గర పౌడర్ ఉంది ఫ్రిడ్జ్లో అని చెప్పాను కదా, అది వేయగానే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫ్లేవర్ కొంచెం బాగుంది, ధనియాల పౌడర్ ఫ్లేవర్ కదా. మళ్ళీ సపరేట్గా ధనియాల పౌడర్ వేస్తే ఆ ఫ్లేవర్ రాదండి, ఫ్రై చేసినందుకు వచ్చిందేమో.
ఇంకా మరుగుతుంది మెల్లగా. ఏమో నేను ఎక్కడికో కెమెరా ఆన్ చేసి వెళ్ళిపోయినట్టున్నాను, అందుకనే రియాక్షన్స్ ఏం రావట్లేదు ఇక్కడ. ఇలా అంతా కలిపేసుకోవాలి. ఈరోజు అయితే నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. ఎందుకో తెలుసా, నాకు కొద్దిగా టైం తీసుకుని, అంటే మనకి సీజన్ టైం కాదు కదా, మన వాళ్ళు ఏదైతే మోడల్స్ అడుగుతున్నారో అవన్నీ కూడా చిన్న చిన్న క్లాతుల మీద చెప్తున్నాను అనమాట. అంటే కొలతలు చెప్పడం మాత్రం పెద్ద కొలతలే, అంటే పెద్దవాళ్ళు అంటే నా సైజు, నాకన్నా పెద్ద సైజు, తర్వాత నాకన్నా చిన్న సైజు చెప్పడం మాత్రం అలాగే చెప్తున్నాను. కానీ చిన్న చిన్న పీసెస్ మీద కట్ చేసి చూపించేసరికి మన వాళ్ళు కూడా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఏమైనా డౌట్స్ వస్తే మళ్ళీ దాని మీద మళ్ళీ ఇంకో వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఇదండి నా గోలు, ఇది నా ప్యాషన్ అనమాట. నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఈ వీడియోలో ఇలాగ అడిగినవన్నీ కూడా కనీసం ఇప్పుడు పెద్ద పెద్ద కుట్టాలంటే డబ్బులు ఖర్చు పెట్టాలి, కనీసం ఒక 200 300 ఖర్చు పెట్టాలి. ఇప్పుడు నేను వేసుకుని చూపించాలి అంటే ప్రతిసారి అనేసి డబ్బులు పెట్టాలన్నా మనది కూడా అంతంత మాత్రమే కదా శాలరీ కూడా. ఏదో నా కష్టం తగ్గట్టు దొరుకుతుంది తప్ప అంతకు మించి ఏం దొరకట్లేదు. అదే నా బాధ. కొంచెం ఎక్కువ వచ్చినా కూడా ఇలా కుట్టి మీకు పంపుదామన్నా కూడా ఎంతో కొంతకి ఇంకా అలా కూడా రావట్లేదు. చూడాలి దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో. కొంచెం కిక్ అయిందంటే ఛానల్ డబ్బులు వస్తాయని ఆలోచిస్తున్నాను అనమాట. అయితే మళ్ళీ అవన్నీ కుట్టుకుని నేను ఎన్నని వేసుకుంటాను, మళ్ళీ లైనింగ్లు కొనాలి, ఒరిజినల్ క్లాత్లు కొనాలి, దాని మీద మీరు అడిగిన మోడల్ చూపించాలంటే ఎంతైనా డబ్బులతో కూడుకున్న పని కదా. ఇదంతా ఎందుకని చెప్పేసి నా దగ్గర చిన్న చిన్న ముక్కలన్నీ ఎప్పటి నుంచో దాచిపెట్టుకుంటున్నాను. అది చూసినప్పుడల్లా నాకు మా హస్బెండ్కి మధ్య గొడవలు వస్తాయి. ఏంటి ఇవన్నీ మూటలు చెత్తగా, ఇవన్నీ క్లాతులు ఏంటి పాడేయచ్చు కదా అంటా ఉంటారు. లేదు మనకి వీడియోస్కి పనికొస్తాయి ఎప్పటికైనా, నాకు ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళకి కావాల్సిన మోడల్స్ అన్నీ కుట్టి చూపించవచ్చు మన కొలతలతో అంటే ఆయనకు అర్థం కాదు. ఏమో ఏదేదో చెప్తా నాకు ఏం అర్థం కాదు, అవేం బయట కనిపించకుండా కవర్ చేయంటారు. అలా జరుగుతూనే ఉంటాయి. 3 మూటలు ఉన్నాయండి కరెక్ట్గా చెప్పాలంటే. చిన్న పీస్ కూడా పాడానమాట. ఏదొకటి వీడియో తీయడానికి యూజ్ అవుతుందని చెప్పేసి పెట్టానమాట. అలాంటి క్లాతుల్లో మొన్న ఏం కుట్టాను, మొన్న వచ్చేసి ఏదబ్బా నిన్నైతే నెక్ కుట్టానండి. మొన్న ఫ్రిల్స్ లెహంగా కుట్టాను కదా చిన్నది, అది చాలామందికి యూజ్ అయింది. మళ్ళీ దాని మీద ఒక డౌట్ వస్తే మళ్ళీ వీడియో తీసాను, కానీ ఎక్కువ మంది చూడలేదు. కానీ మొత్తం మీద అయితే యూజ్ అయిందిలేండి. కనీసం ఒక 1000 మంది అయినా చూసారు, అదే హ్యాపీ. 1000 మందిలో కనీసం ముగ్గురు నలుగురు ట్రై చేసినా కూడా మన కష్టం తగ్గట్టు వీడియోకి తగ్గట్టు దొరికినట్టే కదా ఫలితం. నిన్నొచ్చేసి నెక్ బాగా ట్రెండ్ అవుతుందనమాట. మన వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఆ నెక్ చూపించమని. ఆ నెక్ కూడా చూపించాను. సో అది కూడా బాగానే చూశారు జనాలు. ఈరోజు ఏంటంటే రఫు లెహంగా చూపిస్తున్నాను. ఈజీగా మనకి ఎక్కువ ఫ్యాషన్ డిజైనింగ్లో వాడే ఫార్ములాతోటి చూపిస్తున్నాను. సాంబార్ అయిపోయిందండి, చిక్కగా వచ్చింది చూసారా, ఎందుకంటే పౌడర్ వేశాను కదా. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా. మరీ ఎక్కువగా ట్రై చేయకండి, అది మీకు నచ్చలేదంటే నన్ను తిట్టుకుంటారు. ఇంకా పిల్లలు రెడీ అయిపోయారండి, వాళ్ళకి టిఫిన్లు పెట్టేసి. ఈరోజు సాటర్డే కదా, ఏమీ లేదు, ఆ ఫ్లాగ్ ఇచ్చి పంపడమే. గ్రీన్ కలర్ వేసుకోవాలి, లేదంటే ఆరెంజ్, లేదంటే వైట్. మా వాళ్ళ దగ్గర ఆరెంజ్ లేదు, వైట్ లేదు.
అయితే నిన్న వీడియో షూట్ చేశాను అనమాట. స్కూల్కి వచ్చాను. వీడి ఫ్రెండ్ ఉన్నాడండి, జిగిడి దోస్త్ అనమాట, బాగా క్లోజు, ప్రతీక్ అని. ఆ బాబు బర్త్డే అనమాట. ఆ బాబు బర్త్డేకి గిఫ్ట్ తీసుకున్నాను. యాక్చువల్గా ఈ మగపిల్లలకి అందరికీ కూడాని ఇది కదా మనకి ఏమంటారు, స్పైడర్ మ్యాన్ పిచ్చి కదా. స్పైడర్ మ్యాన్ బాక్స్ కోసం వెతికాను కానీ ఎక్కడ దొరకలేదండి. హాఫ్ అన్ అవర్ వెతికాను, షాపులు 2-3 షాపులు తిరిగాను. సరే అని చెప్పేసి ఇంకో గిఫ్ట్ ప్యాక్ తీసుకున్నాను. పెన్సిల్స్, స్కెచ్లు అవన్నీ ఉంటాయి. 200 రూపీస్ ఇది ప్యాక్. కానీ 300 అయినా కూడా అది కొందాం అనుకున్నానండి, కంపాక్స్ లాంటిది కొందాం అనుకున్నాను, కానీ అసలు దొరకలేదు. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ అంట ఎవరికైనా, మా మగపిల్లలందరికీ స్పైడర్ మ్యాన్ పిచ్చోళ్ళు కదా. కొందాం అనుకున్నాను కానీ దొరకలేదు. అది ఒక్కటే కొంచెం బాధ అనిపించింది. సర్లేండి ఏదో ఒకటి, ఇది కూడా నచ్చిందంట చెప్పారు వాళ్ళు, బాగుందండి అది కూడా అంటే ఇంకా స్పైడర్ మ్యాన్ అయితే ఇంకా బాగుండదు అనిపించింది. ఇంకా స్కూల్ అయిపోగానే ఇంకా బయటకు వస్తారు కదా, వచ్చిన తర్వాత గిఫ్ట్ ఇప్పించాను అనమాట. ఇంకో ఇది వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ వాళ్ళకి. ఒక బకెట్ ఇచ్చి దాంట్లో చాక్లెట్లు బిస్కెట్లు వేసి ఇచ్చారు, బాగుంది. ఈ బకెట్ పట్టుకుని తెగ తిరుగుతున్నాడు మా వాడు. సో ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే చదివిస్తున్నానండి. ఎందుకు ఫేస్ చూపిస్తున్నావు, నేను నా రైటింగ్ చూపించని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు మళ్ళీ రైటింగ్ చూపిస్తున్నాను. అయితే ఆ గిఫ్ట్ ఇచ్చినందుకు వీడు అలిగాడండి, నాకేం లేదా అని. బర్త్డే నీది కాదు కదమ్మా, మీ ఫ్రెండ్ కదంటే, నాకు ఏదో ఒకటి కొను కొను అంటే సరే నాకు కూడా కొనాలనిపించిందిలేండి. దీంట్లో బుక్ చేశాను, మీషోలో ఒక పౌచ్ బుక్ చేశాను ఇద్దరికి. వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంకా వీళ్ళని కూడా చదివించేసి, ఇంకా స్నాక్స్ అయితే ఇంట్లో ఏం లేవు, ఒకటే ఒక ఫ్రూట్ ఉంది. ఆ ఫ్రూటు అదే జాంకాయ ఉన్నాయి, పిల్లలకి పెట్టేసి ట్యూషన్ పంపించాను. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఫేస్ ఎందుకు చూపిస్తున్నాను తెలుసా? ఒక సిస్టర్ అడిగారు, మీ చిన్నోడు ఫేస్ కన్నా పెద్దోడు ఫేస్ కొంచెం గ్లోగా ఉంటుంది ఎందుకని. ఎందుకో చెప్పనా, కడుపుతో ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను ఎక్కువగా జ్యూసులు తాగేదాన్ని అనమాట. అంటే నాకు నా హీట్ బాడీ అండి, బాగా విపరీతంగా హీట్ ఉండి మనకి ఉమ్మనీరు అంటారు కదా, అది తగ్గిపోయేది అనమాట. మేడం ఏమనేవారంటే మా డాక్టరు, కొంచెం వాటర్ ఎక్కువ తాగమ్మా, హీట్ బాడీ కదా, ఉమ్మనీరు తగ్గిపోతుంది, కష్టము, ఉమ్మనీరు తగ్గితే బేబీ తిరగదు అటు ఇటు అని చెప్తే ఏం చేసేవాళ్ళమంటే ఎక్కువ బత్తాయి అంటారు చూసారా, బత్తాయి రసం, అది ఎక్కువ తాగేదాన్ని అనమాట. అవే ఎక్కువ తాగాలంట, అవి తాగితే కొంచెం బాడీ అనేది హీట్ తగ్గుతుందని రోజు తాగేదానండి. సమ్మర్ పైగా బాగా సమ్మరు, నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి కళ్ళు కూడా తిరిగిపోయాయి అనమాట. అందుకనే నేను బత్తాయి రసం తాగేదాన్ని. దానివల్ల నాకు తెలిసి దానివల్లేనండి రోజు తాగేదాన్ని, మొత్తం 9 మంత్స్ లాస్ట్ వరకు తాగాను. అప్పుడు ఉమ్మనీరు అనేది బ్యాలెన్స్గా ఉండేదన్నమాట. అందుకనే స్కిన్ అనేది అలా షైనింగ్గా స్మూత్గా వచ్చింది బాబుకి. చిన్నోడికి అప్పటికే నా బాడీ చేంజ్ అయిపోయింది, మరీ అంత హీట్ లేదు. అంటే ఒక డెలివరీ అయిపోగానే కొంచెం చేంజెస్ వచ్చాయన్నమాట. ఎక్కువ అది హీట్గా కూడా ఉండేది కాదు. సో అందుకని నేను ఎక్కువ తాగలేదు, అప్పుడప్పుడు తాగేదాన్ని. అందుకని వాడి స్కిన్ అనేది అలా ఉంది, అంటే అంత షైనింగ్గా లేదు. బాగుంటుంది కానీ షైనింగ్గా లేదు. వాడిదంతా కూడా వాళ్ళ నాయనమ్మ పోలికండి, వాళ్ళ నానమ్మ మా అత్తయ్య గారిది. రౌండ్ ఫేసు, బొట్టు పెడితే చిన్నప్పుడు వాళ్ళ నానమ్మే అనేవారు అందరూ కూడాని. అది బాడీ కూడా వాళ్ళ నానమ్మదే, పైనుంచి కింద వరకు ఈక్వల్గా ఉంటుంది. పెద్దోడిదేమో వాళ్ళ డాడీ, కళ్ళు మాత్రం నావే ఇద్దరివి. నా పెద్ద కళ్ళు కదా, వాళ్ళిద్దరికి పెద్ద కళ్ళే వచ్చాయి. సో అలా అనమాట. మీరు కూడా ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్నా లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా కూడా ఎక్కువగా జ్యూసులు తాగమని చెప్పండి. జ్యూసులు తాగితే స్కిన్ అనేది ఆటోమేటిక్గా షైనింగ్గా ఉంటుంది, అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తాగితే. ఎక్కువ బత్తాయి రసం అవి తాగితే స్కిన్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకో ఈ రెండు వచ్చినాయండి శారీస్. అయితే ఇందులోంచి ఒక శారీ చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి నాకు భలే నచ్చేసిందండి. అంటే ఫ్లవర్స్ ఉన్నాయి కదా ప్రింటెడ్గా, మనకి ఫ్రాక్ కుట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. అయితే నేను కస్టమర్ని అడిగాను అనమాట, 500 చెప్పారు. అయితే మనకి ఇది మీషోలో దొరుకుతుందేమో అని చూశాను, ఉందండి. కానీ మీషోలో మాత్రం 537, 540 ఉందనమాట. ఏంటి మనం ఫోన్పే చేసి డబ్బులు కడితే ఆఫర్లో 540కి వస్తుంది, అది 440కి వస్తుంది. 440కా 540కి వస్తుంది అనుకుంటా. వీళ్ళు 500 చెప్పారు ఇది, కానీ బాగుంది, మంచిగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. మనం ఫ్రాక్ కుట్టుకున్నా కూడా బాగుంటుంది. నాకు చూసినప్పుడల్లా ఫ్రాక్ కుట్టుకోవాలనిపిస్తుంది, కానీ మళ్ళీ నాయి కుట్టుకోవాలంటే బద్ధకం. కానీ కుట్టాలంటే బాగా ఇంట్రెస్ట్ అండి నాకు, చెప్పాలన్నా కుట్టాలన్నా కూడా బాగా ఇంట్రెస్ట్ అనమాట. నేను కుట్టుకోవాలన్న కన్నా వేరే వాళ్ళకి నేర్పించాలన్నదే ఇంట్రెస్ట్ ఎక్కువ నాకు. చూడండి ఎంత బాగుంది కదా. మా ఇంటి దగ్గర అంట 500 రూపీస్. నేను మీ వెంటనే ఈ ఫోటో క్యాప్చర్ చేసి, అదే ఫోటో తీసి నేను మీషోలో వెతికాను, వచ్చింది. కానీ సేమ్ కలర్ రాలేదు. కానీ ప్రింటెడ్ దీనికి ఏంటంటే చుట్టూరు లేస్ ఉందండి. లేస్ అంటే మనకి హ్యాండ్తో కుడతాం చూసారు, ఆ టైప్లో లేస్ వచ్చిందనమాట. సన్నగా కనిపించట్లేదు మీకు, థ్రెడ్తో వచ్చింది లేసు. నేను మీషోలో వెతికాను, అది కూడా సేమ్ ఇలాగే ఉంది, కానీ 500 చేంజ్ ఉంది. వీళ్ళకి బాగానే దొరికింది తక్కువ రేటుకే. ఇలాంటివి ఏంటంటే ఫ్రాక్స్కి బాగుంటాయి. ఒకసారి శారీ కట్టేసుకుని తర్వాత ఫ్రాక్ కింద కన్వర్ట్ చేసుకోవాలి. సో అయిపోయిందండి ఇది కూడాని. దీన్ని తీసి పక్కన పెట్టేసి ఈ రెండిట్లకి మనం చూస్తాను, ఫోటో తీసి మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఫోటో తీసేసుకుని మనం సెర్చ్ చేసుకుంటాం కదా. నిన్న మిమ్మల్ని ఒకటి రిక్వెస్ట్ చేశాను, ఎవ్వరు కూడా నాకైతే కోడ్ పంపలేదు. అంటే నేను చెప్పాను కదా మీకు, లెహంగా కుడదాం అనుకుంటున్నాను, ఏదైనా ఒక శారీ మంచి శారీ సెలెక్ట్ చేసి కోడ్ పంపమని. నాకు సెలెక్షన్ చేయడం రాదనమాట శారీస్. మీరు ఒకటి సెలెక్ట్ చేస్తే ఏది బాగుంటుందో లెహంగాకి నాకు కోడ్ పంపిస్తే నేను అది కొని కుడదామని అనుకున్నాను. మీరెవ్వరూ నాకు సపోర్ట్ చేయలేదు, అంటే కోడ్ పంపలే. మీకు ఎవరికైనా ఫ్రీగా ఉన్నప్పుడు వెతికి నాకు కోడ్ పంపించండి. ఈ డ్రెస్ కూడా ఒకళ్ళు అడిగారండి, ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నావు అక్క ఈ టాప్ అని. నేను మీషోలో తీసుకున్నాను.
చాలా అంటే చాలా తక్కువ. క్రేపు ఎండాకాలం వేసుకుంటే మండిపోతుంది, శీతాకాలం వర్షాకాలం వేసుకోవాలి. లైనింగ్ ఉండదు. అదేమో ప్రింట్ కాదండి, అంటే ప్రింట్ లాగే ఉంది కానీ ప్రింట్ కాదు. ఇదిగోండి సేమ్ దొరికింది కానీ ఎంత వచ్చింది, 378. వాళ్ళు 500 అన్నారండి, 500 అన్నారు. అయితే మనకే తక్కువ దొరికింది. అయితే నేను 500 అనుకున్నాను మీషోలో, 300, 378 అయితే మనదే తక్కువ, వాళ్ళదే ఎక్కువ. ఒకసారి వాళ్ళు ఫోన్ చేసి చెప్తాను. అయ్యో బ్లౌజ్ కూడా కట్ చేసేసాను నేను. వీడియో చేసినప్పుడు 500 అనుకున్నాను మీషోలో. ఇంకొకసారి అడుగుతాను ఫోన్ చేసి. బ్లౌజ్ కట్ చేయకుండా ఉండాల్సింది. బ్లౌజ్ కట్ చేసిన తర్వాత ఫోటో తీసి చూశాను, 500 చెప్పారండి వాళ్ళు. 300కే వచ్చేసింది. 378 ఎంతో పడింది. ఒకసారి వాళ్ళకి కాల్ చేసి అడుగుతాను. చూస్తున్నాను అనమాట మిగతావి ఏమైనా ఉన్నాయని. సేమ్ ఉంది, సేమ్ ఉంది కానీ ఫ్లవర్స్ ఒకటే కొంచెం డిఫరెంట్గా వచ్చింది. సర్లేండి, నేను తర్వాత దీనికోసం డిస్కస్ చేయొచ్చు కానీ ఇప్పుడైతే నేను ఫాల్స్ చెక్ చేసేసుకుని పెట్టేసుకుని అమ్మాయికి ఇచ్చేసి వస్తాను. నేను ఒక నలుగురు దగ్గర మాత్రమే శారీస్ తీసుకుంటున్నాను, మిగతా వాళ్ళందరి దగ్గర అంటే డైరెక్ట్గా తనకే పంపించేస్తున్నాను అనమాట. ఇది సేమ్ కలర్స్ దొరికేస్తాయండి ఈజీగానే. బ్లూ ఒకటి, బ్రౌన్ ఒకటి కదా. ఈ స్కై బ్లూ అయితే నా దగ్గర ఒక 10 15 ఉన్నాయి. బ్రౌన్ మాత్రం తక్కువే ఉంది, మరీ ఎక్కువ ఏం లేదు, చాలా తక్కువ ఉంది. నేను చెక్ చేస్తాను ఇప్పుడు. నాకు ఈ దీంట్లో 2 రూపాయలు మిగులుతాయండి ఫాల్లో. 2 రూపీస్ అయితే నాకు మిగులుతాయి. ఆ 2 రూపీస్ కోసం అంత పెట్టుబడి పెట్టారనమాట. అలాని కాదు కానీ అస్తమాను బయటికి వెళ్ళడం, టైం వేస్ట్ చేయడం ఎందుకని ముందే కొనేసుకుని పెట్టుకున్నాను. మా సిన్నోడు చూడండి మూవీ చూస్తున్నారండి. 10 రోజుల నుంచి అండి, ఒక రోజు కాదు 2 రోజులు కాదు, 10 రోజుల నుంచి రోజు ఆ కాంజుగెంట్ కన్నప్ప ఏదో ఉంటుంది చూసారా, దయ్యం, అదే నిద్రలోకి వెళ్తే దయ్యం రూమ్లోకి వెళ్ళిపోతాం వాళ్ళ బిల్డింగ్లోకి. మీకు గుర్తుందా? కన్నప్ప, కాంజుయం కన్నప్ప ఏదో ఉందండి. 10 రోజుల నుంచి దాన్నే చూస్తున్నారండి. కొంచెం కామెడీ ఉంది దాంట్లో, ఓ తెగ కింద పడి నవ్వేసుకుంటారు. మళ్ళీ వెనక్కి పెట్టి వెనక్కి పెట్టి మరీ నవ్వుకుంటారు వీడియోని. దేంట్లో వస్తుందంటే హాట్స్టార్లో అనుకుంటా, హాట్స్టార్లోనో దేంట్లోనో వస్తుందండి. వాళ్ళే పెట్టేసుకుంటారు, నాకు కూడా తెలీదు ఎక్కడుంటుందని. ఇంకోండి ఈ కలర్ అయితే ఇది బ్రౌను వచ్చేసింది. ఉన్నాయిలేండి, లేవేమో అనుకున్నాను కానీ మళ్ళీ వెళ్ళాలని నా బాధ. షాప్కి వెళ్ళాలంటే ఇంకా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ టైం waste. ఇంక ఇవి రెండు కూడా ప్యాక్ చేసేసి ఇంకా నేను ఆ అమ్మాయికి ఇచ్చేస్తాను. 2 బ్లౌజులు కుట్టానండి నిన్న, ప్లెయిన్ బ్లౌజులు 2 కుట్టాను, లైనింగ్ బ్లౌజులు కాదు. ప్లెయిన్ బ్లౌజులు కుట్టినా నాకు అదే టైం పడుతుంది, లైనింగ్ బ్లౌజులు కుట్టినా అదే టైం పడుతుంది. నాకైతే లైనింగ్ బ్లౌజులే బెస్ట్ అనిపిస్తుంది తెలుసా, డబ్బులు కనిపిస్తాయి, టైం కూడా అంతే పడుతుంది. ఈ ప్లెయిన్ బ్లౌజులు ఏంటంటే అదే షేప్ బెల్ట్, అదే ఉక్సు పట్టి, అదే హెమ్మింగ్, అంతా అదే. కానీ టైం మాత్రం ఎంత పడుతుందండి, ఇది 40 మినిట్స్లో అయిపోతుందా, అదొక 30 మినిట్స్ అంతే, ఒక 10 మినిట్స్. ఈ 10 మినిట్స్ కోసం డబల్ ఛార్జెస్ అనేవి పోతాయి అన్నమాట.
అయిపోయింది. కవర్లో పెట్టేసి ఇంక ఇచ్చేస్తాను అమ్మాయికి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఈ శారీ కస్టమరు 500 చెప్పారో 300 చెప్పారో నాకైతే గుర్తులేదు. నాకు తెలిసి 500 చెప్పారు అనుకుంటున్నాను. చెప్పడం మాత్రం అడిగి నేను మళ్ళీ కన్ఫర్మ్ చేస్తాను మీకు, సరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.